హలో వ్యూవర్స్, ఈ వీడియోలో మనము రాష్ట్రపతి నిలయంలో ఈ మధ్య జరిగిన భారతీయ కళా మహోత్సవం Visheshaalu తెలుసుకుందాం. ఈ కళా మహోత్సవం అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఆరు వరకు జరిగింది. మేమైతే లాస్ట్ రోజు విజిట్ చేశాము. రాష్ట్రపతి నిలయం సికింద్రాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో Bollaram లో Lothukunta అనే ప్రాంతానికి దగ్గరలో ఉంటుంది. దీన్ని పురాతన వారసత్వ కట్టడంగా ప్రభుత్వం ప్రకటించింది. సుమారు తొంభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో దట్టమైన పురాతన చెట్ల నీడలో రాష్ట్రపతి నిలయం ఆనాటి రాచరికపు తీపి గుర్తుగా నిలుస్తుంది. ఈ కళా మహోత్సవ ప్రోగ్రాం అటెండ్ చేయడానికి మేమైతే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని లాస్ట్ డే రోజు వెళ్ళాము. ఇలా ఎంటర్ అవ్వగానే చక్కగా గ్రీనరీ అంతా చాలా బాగా కనిపిస్తుంటుంది మనకి. చాలా మంది విజిట్ చేశారు. లాస్ట్ డే కదా, ఎంతో మంది వస్తున్నారు. ఇంకా ఈ భారతీయ కళా మహోత్సవంలో సెవెన్ సిస్టర్స్గా పిలువబడే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపురకు చెందిన స్టాల్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ ఫుడ్ కోర్ట్ కనిపిస్తుంది. చాలా బిజీ బిజీగా ఉంది. ఇక్కడ అన్ని స్టేట్స్కి సంబంధించిన ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంది. అన్ని స్టేట్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వేషధారణతో వాళ్ళకు సంబంధించిన స్పెషల్ ఐటమ్స్ని ఇక్కడ సేల్ చేస్తున్నారు. దీనిలో vegetarian and non vegetarian foods కూడా ఉన్నాయి. ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళని ఆకర్షించే విధంగా రకరకాల ఫుడ్స్ని సర్వ్ చేస్తున్నారు. ఇలా బారులు తీరారు జనాలైతే. ఫుడ్ ఐటమ్స్ అంటే అందరికీ క్రేజీ కదా. ఇక్కడ vegetarian and non vegetarian foods కూడా ఉన్నాయి. ఇక్కడైతే చాలా అంతా రష్ రష్గా ఉంది. నూడిల్స్ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, దాని మీద ఒక స్పెషల్ మసాలా వేసి అందిస్తున్నారు. ఫుడ్ కోర్ట్ అయితే అంతా రష్ రష్గా ఉంది. అందరూ నిల్చొని వెయిట్ చేస్తున్నారు రకరకాల పదార్థాల కోసం. జిహ్వాకో రుచి అంటారు కదా, ఫుడ్ లవర్స్ అంతా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని. ఇలా ఫుడ్ కోర్ట్ అంతా చూస్తూ మేము ఇలా లోపలికి వెళ్ళాము. నాగాలాండ్ స్టాల్ వాళ్ళ వేషధారణతో చక్కగా అలంకరించుకొని ఉన్నారు అందరూ. రకరకాల పూసలను ధరించారు. ఇలా వెదురుతో చేసిన డిజైన్స్ కూడా ఆకర్షణీయంగా ఉన్నాయి.
లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు
చారిత్రాత్మకతతో కూడిన సొగసైన ప్రపంచం స్వాగతం పలుకుతుంది. ప్రతి ఒక్క స్టేట్స్కి సంబంధించిన ఒక స్టాల్ ఏర్పాటు చేశారు. రకరకాల డిజైన్లు పెట్టారు ఇక్కడ. చాలా ఆహ్లాదకరంగా ఉంది వెదర్ అయితే.
ఇలా లోపలికి వెళ్ళి ఒక్కొక్క స్టాల్ని మేము విజిట్ చేసాము.
అన్ని ఐటమ్స్ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. కాకపోతే హ్యాండ్ మేడ్ అని చెప్పారు. హ్యాండ్ మేడ్ అన్నప్పుడు కాస్ట్లీగా ఉంటాయి కదా. ఇక్కడ రకరకాల బట్టలు, పూసలు, అలంకరణకు ఉపయోగించే సామాగ్రి ఇలాంటివన్నీ కూడా అమ్ముతున్నారు. ఇష్టమైన వాళ్ళు అక్కడ వెళ్ళి కొనుక్కుంటున్నారు. ఇక్కడ చూసారా, ఒక మాస్క్, మాస్క్లదన్నమాట. ఈ స్టాల్ మొత్తం మాస్క్లు ఉన్నాయి. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ఐటమ్స్తోని మొత్తం ఎగ్జిబిషన్ అంతా చాలా కలర్ఫుల్గా ఉంది. లాస్ట్ డే కాబట్టి చాలా మంది విజిట్ చేస్తున్నారు. ఇక్కడ క్లేతోని బొమ్మలు తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలు వచ్చి అక్కడ కూర్చొని వాళ్ళతో పాటు అది నేర్చుకుంటున్నారు, ఎలా చేయాలి ఏంటనేది. ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కొంచెం సేపు చూసాం మేము కూడా ఇక్కడ. సో ఒక పెద్ద ఆవిడ వాళ్ళు ఏదో పాట పాడుతుంటే ఆమె కూడా నేను పాడతానని వాళ్ళ తీసుకొని అలా కట్టుకొని ఆవిడ కూడా ఇంట్రెస్టింగ్గా వాళ్ళతో పాటు కలిసి పాట పాడారు. ఇది వాళ్ళ స్పెషల్ పాట అనుకుంటా, అందుకే చాలా హ్యాపీగా వాళ్ళందరూ కలిసి పాడుతున్నారు ఇక్కడ. ఇది మేఘాలయ స్టాల్. ఆల్మోస్ట్ అన్ని స్టాల్స్లో ఇలా వాళ్ళకి సంబంధించిన బట్టలు, బ్యాగులు ఇలాంటివన్నీ ఉన్నాయి. వాటిని వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తూ అన్నీ అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మిజోరం స్టాల్. ఇలా మేము అన్నీ ఒక్కొక్క స్టాల్ని లోపల విజిట్ చేసి వస్తున్నాము. ఇక్కడ ఒక ట్రీ చూసారా, దీన్ని ఎంత చాలా బాగా డెకరేట్ చేశారు. ప్రతి ఒక్క ప్లేస్ని చక్కగా అలంకరించారు. ఆల్రెడీ గ్రీనరీతోని చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది రాష్ట్రపతి భవనం అంతా. మొత్తం తొంభై ఏడు ఎకరాల్లో మొత్తం భవనం అంతా ఉంటుంది. సో ఇది ఒక కల్చరల్ ఈవెంట్ కాబట్టి చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా మంది చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు ఇక్కడికి.
Craft, sharing stories and techniques that have been passed down through generations, all while embracing innovation.
ఒక డాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది, అందుకని ఇక్కడ అందరూ అసెంబుల్ అయ్యారు.
Are bustling with
stalls అన్ని చూసిన తర్వాత మేము ఇంకొంచెం లోపలికి వెళ్ళి గ్రీనరీ అంతా చూసాము. అసలు చాలా చాలా బాగా అనిపించింది మొత్తం అంతా.
హాయ్.
ఎట్లా ఉంది ఎగ్జిబిషన్?
ఎక్సలెంట్. యాక్చువల్లీ ఇవాళ లాస్ట్ డే.
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది?
ఇవాళ లాస్ట్ డే, చాలా క్రౌడ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా వీక్ డేస్లో వన్ టూ డేస్ ముందు వచ్చింది ఇంకా బాగుండు.
హ్మ్.
మంచిగా చాలా ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళము. ఈ రష్లో వాళ్ళు అమ్మలేకపోతున్నాం, మేము కొనలేకపోతున్నాము. అది ప్రోడక్ట్ ఏంది, దాని డీటెయిల్స్ అవన్నీ తెలియాలంటే కొద్దిగా ఫ్రీ టైం ఉంటే బాగుండు. ఇది ఇంకా పెద్దగా ఉంది.
దీని మీదట
One point acres land.
రాష్ట్రపతి నిలయం అంతా చుట్టూ ఎత్తైన ప్రాకారాలు, అధిక భాగం దట్టమైన పురాతన వృక్షాలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ నక్షత్ర వనం అంటే ఇక్కడ అన్ని నక్షత్రాలు రాశులతోని ఒక్కొక్క చెట్టు ఎవరికి సంబంధించిన వాళ్ళది ఆ నక్షత్రం ఆ చెట్టు అది ఉంటుంది. చాలా పెద్దగా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. మేము ఇదంతా కూడా తిరిగాము. గ్రీనరీ అంతా ఎంజాయ్ చేయొచ్చు రాష్ట్రపతి నిలయం సందర్శిస్తే. మీరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే రాష్ట్రపతి నిలయంని సందర్శించండి. ఒక డే అక్కడ స్పెండ్ చేయొచ్చు. Morning ten to evening five వరకు, పది నుంచి ఐదు వరకు తెరిచి ఉంటుంది. మంగళవారం నుంచి ఆదివారం వరకు తెరిచి ఉంటుంది. మండే అండ్ గజెటెడ్ హాలిడేస్ రోజు రాష్ట్రపతి నిలయం మూసి ఉంటుంది. ఇది కూడా మనము ప్రయర్ పర్మిషన్ నెట్లో బుక్ చేసుకొని మాత్రమే వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని లోపల వెళ్ళొచ్చు. ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ కూడా ఇస్తున్నాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉచితంగా సందర్శన ఉంటుంది. దీంతో వాళ్ళు వాళ్ళ పరిజ్ఞానాన్ని కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ వాతావరణాన్ని కూడా ఆస్వాదించవచ్చు. నిజాం కాలంలో నిర్మించిన టన్నెల్ కిచెన్ని పూర్తిగా పునరుద్ధరించి తెలంగాణ సంప్రదాయం ఉట్టిపడే విధంగా బొమ్మలతో టన్నెల్ గోడల్ని అలంకరించారు. వీటితో పాటు మంచినీటి సరఫరా కోసం మెట్ల బావిని కూడా ఏర్పాటు చేశారు.
ये डेली अलाउ करता भाई? कुछ परमिशन लेना पहले, डायरेक्ट आ सकते डेली?
పంతొమ్మిది వందల యాభైలో నిజాం నజీర్ ఉద్దౌలా పాలనలో రాష్ట్రపతి నిలయాన్ని నిర్మించారు. తర్వాత కొన్నాళ్ళు ఈ భవనం నిజాం ప్రభుత్వ ప్రధాన సైనికాధికారి నివాసంగా మారింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ను ఇండియన్ యూనియన్లో చేరిన తర్వాత సంప్రదాయ ప్రెసిడెంట్ రెసిడెన్సీ హౌస్ రిట్రీట్గా మారింది. ఇవండి మన రాష్ట్రపతి నిలయం ముచ్చట్లు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Follow for more. Thank you.